అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో పురుషాంగం బాగా స్తంభించేందుకు చక్కటి లేపన ద్రవ్య తయారీ విధానం ఎలా తయారు చేసుకుని వాడుకోవాలి మొదలగు వివరాలు తెలియజేయబోతూ ఉన్నాం. ఈ రోజుల్లో శృంగారానికి సంబంధించినటువంటి సమస్యలు ముఖ్యంగా పురుషుల్లో విపరీతంగా వస్తున్నాయి. చెప్పుకోలేనటువంటి సమస్యలు. ఈ యొక్క సమస్యలు కూడా కొంతమందికి అసలు శృంగారం మీద ఆసక్తి లేకపోవడము, అట్లే కొంతమందికి ఆసక్తి ఉన్నప్పటికీ అంగస్తంభన సరిగ్గా లేకపోవడము, ఆశించినటువంటి స్థాయిలో అంగస్తంభన జరగకపోవడము, దీనికి తోడు స్ఖలన విషయంలో కొంతమందికి త్వరగా స్ఖలనం కావడము, కొంతమందికి ఎంతసేపు శృంగార కార్యక్రమంలో పాల్గొన్నప్పటికీ స్ఖలనం కాకపోవడము, భావప్రాప్తి సరిగ్గా జరగకపోవడము, ఇలాంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఈ యొక్క శృంగారానికి సంబంధించినటువంటి ఇబ్బందులు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇలాంటివన్నిటిలో కొంతమందిలో ఒకటే ఉంటే కొంతమందిలో ఇలాంటివి రెండు మూడు ఉండవచ్చు, కొంతమందిలో అనేకం కూడా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ యొక్క సమస్యలు వచ్చినప్పుడు డాక్టర్లతో చెప్పుకోలేరు, భాగస్వామితో చెప్పుకోలేరు, స్నేహితులతో చెప్పుకోలేరు, బంధువులతో చెప్పుకోలేరు, తెలిసిన వాళ్ళతో చెప్పుకోలేరు. ఈ విధంగా ఎవరితో ఎవరితో చెప్పుకోలేక మానసికంగా కుంగిపోయి ఈ యొక్క సమస్యలు మరింత ఇతర సమస్యలు కూడా దారితీసేటువంటి పరిస్థితి ఏర్పడి ఆ యొక్క ప్రభావం చేత ఒక్కొక్కసారి ఆ భార్యాభర్తల మధ్యలో దాంపత్య జీవితం కూడా చిన్న భిన్నమయ్యేటువంటి అవకాశం కూడా ఉంటూ ఉంటుందన్నమాట. మరి ఈ రోజుల్లో ఆరోగ్య స్పృహ పెరిగిపోయింది, అవగాహన పెరిగిపోయింది. శారీరక ధర్మాల్లో భాగంగా శారీరకంగా మానసికంగా వచ్చేటువంటి వ్యాధుల పద్ధతి ప్రకారమే ఈ యొక్క సమస్యలు వస్తున్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరూ గుర్తు ఎరిగి ఆ యొక్క సమస్య వచ్చినటువంటి వాళ్ళు నిపుణులైనటువంటి వైద్య నిపుణులను సంప్రదించి ఆ యొక్క సమస్య నుంచి బయటపడడం వల్ల ఆరోగ్యకరమైనటువంటి ఆనందదాయకమైనటువంటి చక్కటి దాంపత్య జీవితాన్ని కూడా అనుభవించడానికి అవకాశం ఏర్పడుతుంది. అసలు ఇంతకుముందు చెప్పినట్టు శృంగార సమస్యల్లో ఇన్ని రకాల సమస్యలు ఉన్నప్పుడు ఇప్పుడు అంగస్తంభన సమస్య గురించి చెప్తాను చూడండి. అంగం స్తంభించాలంటే, అంటే పురుషాంగం స్తంభించాలంటే సర్వసాధారణంగా మెదడులో కోరికలు కలగాలి. అంటే ఒక వయస్సు వచ్చిన తర్వాత హార్మోన్ల యొక్క ప్రభావం చేత మరి ఈ యొక్క శారీరక ధర్మాల్లో భాగంగా ఈ యొక్క కోరికలు కూడా కలుగుతుంటాయి అన్నమాట. శృంగారపరమైనటువంటి కోరికలు కూడా ఈ శృంగారపరమైనటువంటి కోరికలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. శృంగార కోరికలు కలిగినప్పుడే అంగస్తంభన జరుగుతుంది అనమాట. ఎప్పుడైతే శృంగార కోరికలే కలిగినప్పుడు అంగస్తంభన జరిగేదానికి కూడా అవకాశం ఉండకుండా పోయేటువంటి పరిస్థితి చాలా శాతం ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అసలు ఒక్కొక్కసారి మరి మెదడులో మనకు ఆ కోరిక ఉన్నప్పటికీ, అంటే శృంగారపరమైన కోరికలు ఉన్నప్పటికీ ఒక్కొక్కసారి అంగం స్తంభించేటువంటి పరిస్థితి సరిగా ఉండదు. స్తంభించినటువంటి అంగం కూడా చాలాసేపు నిటారుగా దృఢంగా ఉండకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడి చాలా అసహనానికి లోనైనటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి పరిస్థితి కూడా కొంతమందిలో కలుగుతూ ఉంటుంది. మరి అసలు అంగస్తంభన సరిగా జరగకపోయేదానికి కారణాలను మనం శాస్త్రీయ పరంగా మనం విశ్లేషించినట్లయితే నాలుగు ప్రధానమైన కారణాలుగా వైద్య ప్రపంచం తెలియజేస్తుంది. అందులో ఆర్టీరియోజెనిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది మొట్టమొదటిది. అంటే ఈ యొక్క అంగస్తంభన సమస్యనే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. అంటే ఎరెక్షన్ అంటే స్తంభించడము, డిస్ఫంక్షన్ అంటే సరిగా స్తంభించకపోవడము లేదా అసలే స్తంభించకపోవడం అనేటువంటి పద్ధతిలో చెప్పుకోవచ్చు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్. మరి ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేటువంటి సమస్య నాలుగు రకాలుగా కలుగుతుంటుంది. మొట్టమొదటిది ఆర్టీరియోజెనిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్. అంటే ఆర్టీరియో అంటే ఆర్టరీలు, అంటే మన దేహంలో ధమనులు ఉన్నట్లే పురుషాంగం భాగంలో కూడా ధమనులు ఉంటాయి అన్నమాట. అంటే ఆర్టరీస్ ఉంటాయి. ఈ ఆర్టరీస్లోనే రక్తం ప్రవహించేసేసి ఎక్కువగా రక్తం ప్రవహించడం వల్ల ఒక్కసారి గషప్ కావడం వల్ల పురుషాంగం ఆ కోరిక కలిగినటువంటి తక్షణమే మరి ఆ యొక్క సుఖాన్ని, దాంపత్య ధర్మాన్ని అనుభవించాలన్నటువంటి తక్షణమే అను కోరిక కలిగినటువంటి తక్షణమే ఆ భాగంలోకి రక్తం గషప్ అయిపోయేసి ఆ అంగం స్తంభించడం జరుగుతుందన్నమాట. ఇది ఆర్టీరియోజెనిక్. ఇక్కడ ఈ యొక్క పురుషాంగంలోకి రక్తం సరిగ్గా ప్రవహించకపోయేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మరి పురుషాంగం సరిగ్గా స్తంభించదు. దీన్నే ఆర్టీరియోజెనిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు అనమాట. కొంతమందిలో ఏముంటుందంటే అంగంలోకి పురుషాంగము పురుషాంగ పురుషాంగంలోకి రక్త ప్రసారణ సజావుగా జరుగుతుంది. సజావుగా జరిగినప్పటికీ పురుషాంగము మరి ఆ యొక్క స్ఖలనం అయ్యేంత వరకు కూడా, భావప్రాప్తి అయ్యేంత వరకు కూడా అదే పద్ధతిలో స్తంభించి ఉండేటువంటి పరిస్థితి ఉండాలన్నమాట. కానీ కొంతమందిలో ఏం జరుగుతుందంటే వెళ్ళి ఆ పురుషాంగంలోకి వెళ్ళినటువంటి రక్తము వీనస్ ప్రాబ్లం వల్ల, అంటే సిరల ప్రాబ్లం వల్ల, సిరలలో వీక్నెస్ ఉండడం వల్ల చాలాసేపు పురుషాంగంలో ఉండకుండా మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడైతే రక్తం మళ్ళీ వెనక్కి త్వరగా వచ్చేస్తుందో అప్పుడు అంగం మళ్ళీ మెత్తబడేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది అనమాట. అంటే చాలాసేపు అంగం స్తంభించి ఉండేటువంటి పరిస్థితి ఉండదు అనమాట. ఇది రెండవది. దీన్నే వీనస్ ఆర్టీరియోజెనిక్ అయిపోయింది కదా, వీనోజెనిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు అనమాట దీన్ని. మూడవది వచ్చేసి న్యూరోజెనిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్. న్యూరోజెనిక్ అంటే నరాలకు సంబంధించిన బలహీనత వల్ల కొంతమందిలో ఈ సమస్య కలుగుతూ ఉంటుంది. ఎలాగంటే ఉదాహరణకి ఏదన్నా పెరాలసిస్ వచ్చిందనుకోండి, అంటే పక్షవాతము, లక్వా అంటారు కదా, ఈ యొక్క పక్షవాతం వచ్చినప్పుడు ఆయా భాగాలు చైతన్య రహితమై పడిపోతాయి అన్నమాట. అంటే కాలు పడిపోవచ్చు, చెయ్యి పడిపోవచ్చు, కాలు చెయ్యి పడిపోవచ్చు. ఈ విధంగా ఈ యొక్క నరాల సంబంధించినటువంటి ఈ యొక్క సమస్య వల్ల మెదడులో మార్పులు జరగడం వల్ల ఈ యొక్క పెరాలసిస్ వచ్చేసి పడిపోతాయి కదా అవయవాలు. అదే పద్ధతిలో ఈ న్యూరోజెనిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేటువంటి ఈ యొక్క సమస్యలు ఉన్నప్పుడు కూడా ఆ భాగంలో, అంటే పురుషాంగ భాగంలో నరాల వ్యవస్థ చైతన్య రహితమై నరాలు సరిగా పనిచేయకపోవడం చేత స్తంభనం జరగదనమాట. ఇది న్యూరోజెనిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్.
చివరగా నాలుగవది హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటే ముఖ్యంగా మగవాళ్ళలో టెస్టోస్టెరాన్ అనేటువంటి హార్మోన్స్, ఇతర ఆండ్రోజెనిక్ హార్మోన్స్, ఆండ్రోజెన్స్ బాగా ఉత్పత్తి అవుతుండాలన్నమాట. మరి ఈ యొక్క ఇలాంటి హార్మోన్స్, ముఖ్యంగా టెస్టోస్టెరాన్ లాంటి హార్మోన్స్ సరిగా ఉత్పత్తి కాకపోవడం వల్ల కానీ ఇతర కారణాల వల్ల ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల ఈ యొక్క సమస్య కలుగుతుంటుంది అనమాట. దీన్నే హార్మోనల్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. ఈ విధంగా ఈ నాలుగు కారణాల వల్ల ఏ కారణం వల్ల అయినా పురుషాంగ స్తంభనకు సంబంధించినటువంటి సమస్యలు కలుగుతుంటాయి. సరే, మరి ఈ సమస్యలు వచ్చినప్పుడు నేను ఇంతకుముందే చెప్పాను, ఎవరికో చెప్పుకో ఎవరికి చెప్పుకోలేనటువంటి మానసికమైనటువంటి బాధతో కుంగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు త్వరగా, శీఘ్రంగా, వెంటనే సత్వరమే కలిగి చక్కటి దాంపత్య జీవితాన్ని అనుభవించేందుకు కూడా అవకాశం ఏర్పడుతుంది. మరి ఆ యొక్క ఔషధం ఏంటంటే మొట్టమొదటిది మీకు అందరికీ తెలిసినటువంటిది దాల్చిన చెక్క పొడి, మీకు అందరికీ తెలుసు. రెండవది అక్కల కర్ర చూర్ణం. బాగా నిదానంగా నోట్ చేసుకోండి, ఎందుకంటే చాలామంది ఎవరికి చెప్పుకోలేనటువంటి సమస్యతో బాధపడుతుంటారు కాబట్టి బాగా నిదానంగా నోట్ చేసుకోండి, ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది ఇది. అక్కల కర్ర చూర్ణం. మనకి అక్కల కర్ర అని చెప్పేసి ఒక వేర్లు, ఒక మొక్క యొక్క వేర్లు మనకు మార్కెట్లో దొరుకుతాయి. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి వేర్ల చూర్ణం కూడా దొరుకుతుంది. కాబట్టి మరి ఇది కాస్త ఖరీదైనటువంటి ఔషధ ద్రవ్యం. మీరు నిపుణులను సంప్రదించి విచారించి మంచి అక్కల కర్ర చూర్ణం మీరు తెచ్చుకోగలిగితే రిజల్ట్ చాలా సమర్థవంతంగా ఉంటాయన్నమాట. మరి అలాంటి అక్కలకర్ర చూర్ణాన్ని కూడా మనం సేకరించుకోవాలి. దాల్చిన చెక్క చూర్ణము ఉదాహరణకు ఒక ఐదు గ్రాములు తీసుకున్నారనుకోండి, అక్కలకర్ర చూర్ణం కూడా ఒక ఐదు గ్రాములు తీసుకోవాలి. ఈ రెండు పదార్థాలను బాగా కలిపేసి అందులో తగినంత తేనె వేసేసి బాగా కలిపేసి పెట్టుకోవాలన్నమాట. కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవడం వల్ల బ్రహ్మాండమైనటువంటి అంగస్తంభనను బాగా కలగజేసేటువంటి దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి లేపన ద్రవ్యం తయారై తయారవుతుంది. ఈ యొక్క లేపన ద్రవ్యాన్ని రోజు ఒక్కసారి ఉదయం పూట కానీ, సాయంత్రం పూట కానీ, రాత్రి పూట కానీ మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు తగినంత లేపన ద్రవ్యాన్ని తీసుకొని ఆ పురుషాంగం మొదటి భాగం నుంచి, అంటే వెంట్రుకలు ఉన్నటువంటి భాగం నుంచి ఈ కంఠం ఆ పురుషాంగం మొదలు ఉంటుంది కదా అంతవరకు, ఆ ఎడ్జ్ వరకు మాత్రమే అప్లై చేసేసి ఈ డైరెక్షన్లో సున్నితంగా ఆ యొక్క ఔషధాన్ని మర్దన చేస్తుండాలన్నమాట. ఈ ముందు భాగంలో వాడకూడదు అనమాట. కేవలము ఈ వెంట్రుకలు ఉన్నటువంటి భాగం నుంచి మొదలు పెట్టేసేసి ఈ పురుషాంగము ఈ ఈ గంటు అంటుంటారు అనమాట, అంతవరకు ఆ యొక్క ఔషధాన్ని అప్లై చేసేసి సున్నితంగా మర్దన చేయాలి. ఈ విధంగా చేసి ఒక పదహైదు నిమిషాలు ఒక అరగంట సేపు అలాగే ఉంచుకొని కడిగేయవచ్చు, తుడిసేయవచ్చు. లేకపోతే ఒకవేళ ఎలాంటి ఇబ్బంది లేకపోతే రాత్రి అప్లై చేసేసుకొని పొద్దున కూడా కడిగేసేయచ్చు అనమాట. ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఆ పురుషాంగంలో సమర్థవంతమైనటువంటి ఆ యొక్క స్వాస్థ్యం, అంటే ఇలాంటి దోషాలన్నీ తొలగిపోయి కూడా పురుషాంగంలో రక్త ప్రసరణ సజావుగా జరగడమే కాకుండా సజావుగా జరిగినటువంటి రక్త ప్రసరణ కూడా సక్రమంగా పనిచేసేటువంటి పద్ధతిలో ఉండి నరాలకు కూడా మంచి చైతన్యం కలగజేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా చక్కటి ప్రయోజనం చేకూరేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చూశారు కదా, ఎటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.